పెట్టాలి, ఇప్పుడు అంతా రెనోవేట్ చేస్తున్నాం కదా.
అన్న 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 ముందరికి వెళ్ళకండి.
బేతంచెర్ల పట్టణంలోని బుగ్గన్న ఇల్లు ఇదే విధంగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు రిసెప్షన్ సందర్భంగా డోన్ పట్టణంలో ఏర్పాటు చేసిన స్టేజిని మనం చూస్తున్నాము. బేతంచెర్లలో ఏ విధమైతే ఇల్లు ఉందో అదే విధమైన నమూనాతో డోన్లో ఏర్పాట్లు అయితే చకచక జరుగుతున్నాయి. రేపు ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానై ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లను స్వయంగా మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ స్థలానికి రేపు విస్తారమైన ప్రజల సమూహం మధ్య బుగ్గన్న అర్జున్ రెడ్డి రిసెప్షన్ ఏర్పాట్లు జరగనై ఉన్నాయి. రెండు రోజుల క్రితమే బుగ్గన్న అర్జున్ రెడ్డి వివాహం అయితే ఘనంగా జరిగింది. ఈ యొక్క రిసెప్షన్ వేడుకలకు బేతంచెర్ల, డోన్ మరియు ప్యాపిలి నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు, మద్దతుదారులు రానే ఉన్నారు. ఇప్పటికే ఆయా గ్రామాలకు చెందిన ముఖ్య నాయకులు గ్రామాలలో వివాహం రిసెప్షన్కు సంబంధించిన ఆహ్వాన పత్రికలను అయితే అందించడం జరిగింది. బేతంచెర్ల పట్టణంలో ఉన్న ఇంటి నమూనా ఏ విధమైతే ఉందో అదే నమూనాతో కూడిన డెకరేషన్ స్టేజ్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇదే డెకరేషన్ స్టేజీ. రేపు రానయ్యున్న ప్రముఖులు, ముఖ్య అతిథులు అందరి కోసం ఎలాంటి ఇబ్బందులు లేకుండా విస్తారమైన సుశాలమైన ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లను చేసి ఉన్నారు. మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు రిసెప్షన్ ఏర్పాట్లు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు.
ఆ బెడ్ అదైతే ఎట్లా కావచ్చు, ఆ నుంచి బయట ఎట్లా కావచ్చు? సో ఆ నుంచి ఈ వరకే కదా మనకి. కరెక్ట్. మనం ఎప్పుడు కూడా
ఇక్కడ వర్కర్స్కి పలు సూచనలు, సలహాలు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకమైన ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
బేతంచెర్లలో ఏ విధమైతే ఇండ్లు ఉంటుందో అదే విధమైన నమూనాతో ఇక్కడ మెయిన్ స్టేజ్ని అయితే డెకరేట్ చేయడం జరిగింది. ఇది మెయిన్ స్టేజీ ఎంట్రన్స్.
కాబట్టి ఇక్కడ ఆయన వెళ్ళిపోతాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత వెహికల్స్ ఇక్కడ నుంచి వస్తాయి కదా. ఇప్పుడు రేపు యాక్సెస్ ఎక్కడ ఉంది ఇక్కడ? ఇప్పుడు ఇక్కడ పెట్టి లోపల అదే కదా యాక్సెస్.
పార్కింగ్ సంబంధించిన ఏర్పాట్లను సైతం ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ వారితో వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఈ రిసెప్షన్ ఏర్పాట్లకు, ఈ రిసెప్షన్ కార్యక్రమానికి రేపు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానే ఉన్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ ఇప్పటికే పూర్తయ్యాయి. ఇది మెయిన్ స్టేజీ. బేతంచెర్లలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇంటి నమూనాతో కూడిన డెకరేషన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. రేపు జరగబోయే రిసెప్షన్కు అన్ని ఏర్పాట్లు సర్వం సిద్ధమని చెప్పుకోవచ్చు. బేతంచెర్లలో బుగ్గన్న వారి ఇల్లు ఏ విధమైతే ఉంటుందో అదే విధమైన నమూనాతో ఇక్కడ డెకరేషన్ అయితే చేయడం జరిగింది. మెయిన్ స్టేజ్ ప్రాంగణం అదుర్స్ అనిపించారు. రేపు డోన్ పట్టణంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, బుగ్గన్న అర్జున్ రెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తనయుడు బుగ్గన్న అర్జున్ రెడ్డి రిసెప్షన్ జరగనై ఉన్నది. దీనికోసం ఏర్పాట్లన్నీ చకచకా జరుగుతున్నాయి. ఈ యొక్క రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరవుతారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా మాజీ మంత్రి బుగ్గన్న దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ స్టేజీ ఇక్కడ ఒక హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా డెకరేషన్లతో కూడిన స్టేజీలు కనిపిస్తాయి. కానీ ఇక్కడ ఏంటంటే బేతంచెర్ల పట్టణంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి స్వగృహం ఏ విధంగా అయితే ఉంటుందో బయట నమూనా, అదే విధమైన నమూనాతో ఇక్కడ డెకరేషన్ మెయిన్ స్టేజ్ని ఏర్పాటు చేశారు. అంటే స్వయంగా ఇంటి దగ్గరనే జరిగినట్టుగా ఆ ఫీలింగ్ కనిపించే విధంగా అయినా ఈ ఆలోచన అయితే చేస్తున్నారు. సేమ్ స్టోన్స్ అయితే ఏమి, పక్కన ఆ పెద్ద పెద్ద దిమ్మలు అయితే ఏమి, ఆ రాళ్ళు అయితే ఏమి, ఎవ్రీథింగ్ ఆ ఇంటి నమూనా కనిపించే విధంగా ఇక్కడ రూపుదిద్దడం అయితే జరిగింది. నైన్టీన్ ట్వంటీ త్రీ అనే పేరు కూడా నెంబర్ హైలైట్గా ఇయర్ కనిపిస్తుంది. కాబట్టి రేపు జరగనే ఉన్న ఈ రిసెప్షన్కి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వీరాభిమానులు, మద్దతుదారులు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో హాజరు కానే ఉన్నారు.
ఇంకా రోలింగ్ కొడతారు. నీకు ఆయన ఎంట్రన్స్ ఎక్కడ ఉంది? అక్కడ
హైవే నుంచి కిందకి
కాదు, దాని బదులు పని చేయరు. ఇది ఎట్లా హైవేకి పెడుతున్నారు కదా, ఆయన వరకు ఇది ఓపెన్ చేయండి, ఇట్లే వస్తాడు, ఇట్లా రౌండ్ ఇట్లే వెళ్ళిపోతాడు. దాని తర్వాత మళ్ళీ ఇట్లా వెళ్ళిపోతాడు, దాని తర్వాత ఇంక ఫ్రీ అయిపోతాడు.
ఇట్లే పెడదాం, ఈడ దిగి ఆడెక్కుతారు.
బుగ్గన్న వారి ఇంట జరిగే రిసెప్షన్ ఏర్పాట్లకు సర్వం సిద్ధమైంది. చూస్తున్నాం సువిశాలమైన ప్రాంగణంలో ఇదంతా ఏదైతే వెహికల్స్ వస్తాయో అవన్నీ వెహికల్స్ నిల నిలబడడానికి, పార్కింగ్ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది ముఖ్యమైన స్టేజీ. స్వయంగా బుగ్గన్న దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. తనయుడు వివాహం ఘనంగా జరిగింది. తర్వాత ఇప్పుడు రిసెప్షన్ ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. విశాలమైన ప్రాంగణంలో ముఖ్యమైన ద్వారం, ముఖ్య స్టేజీ.
బ్యారికేడ్ మన దగ్గర ఉన్నాయా కావాల్సిన బ్యారికేడ్?
డోన్ పట్టణంలో బుగ్గన్న వారి ఇంట రిసెప్షన్ ఏర్పాట్లకు ఏర్పాట్లకు సర్వం సిద్ధం. స్వయంగా మాజీ మంత్రి బుగ్గన్న దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
వస్తున్న ముఖ్య అతిథులకు, కార్యకర్తలకు, నాయకులకు, అనుచరులకు, అభిమానులకు, మద్దతుదారులకు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విశాలమైన ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు సర్వం సిద్ధం కానే ఉన్నాయి. రేపు ఉదయం జరిగే రిసెప్షన్ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరు కానే ఉన్నారు. వీటికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే సర్వం పూర్తయ్యాయి. స్వయంగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఏర్పాట్ల గురించి వివరాలను అడిగి తెలుసుకుంటూ పనివారికి, ఇక్కడ చేస్తున్న ఈ డెకరేషన్ టీంకు పలు సూచనలు, సలహాలు చేస్తూ అన్ని వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు.
చికెన్ ఒకటి నాలుగు టన్నులు.
బేతంచెర్లలో సేమ్ ఇదే విధమైన ఇ- ఇలానే ఉంటుందండి ఇల్లు అయితే. అదే నమూనాను యాజ్ it ఈస్గా ఇక్కడ దించేశారు.
చేద్దాం చేద్దాం అనుకుంటున్నా.
వెహికల్స్ పార్కింగ్ అయితేమి, ఫుడ్ విషయం అయితేమి, వచ్చిన వారి కూర్చోనికి అయితేమి, ప్రతిదీ చక్కగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. రే.